సార్, ఇప్పుడు ప్లే ఆఫ్స్కి నాలుగు టీమ్స్ వచ్చాయి. కలకత్తా కానివ్వండి, హైదరాబాద్, ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్ అండ్ బెంగళూరు. ఈ నాలుగు టీమ్స్ యొక్క బలాబలాలను పరిశీలిస్తే మనము ఏ టీంకి కాస్త అంటే మనం కప్పు కొట్టే సత్తా కానివ్వండి, లేకపోతే ఏ టీంకు కాస్త పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి మీ ఎక్స్పీరియన్స్లో మీరు పరిశీలిస్తున్నారు కదా, ప్లేయర్స్ వైజ్గా కానీ are as a టీమ్గా కానీ.
నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను.
చెప్పండి sir.
For a change, general elections నడుస్తున్నాయి, నిన్ననే ఫిఫ్త్ ఫేజ్ అయిపోయింది, ఇంకా రెండు ఫేజ్లు ఉన్నాయి.
సార్
ఎవరు పవర్లోకి వస్తారు అనుకుంటారు?
ఇది జస్ట్ మనకు ఒక ఒక రకమైన అంచనా సార్, అంతే. ఎగ్జిట్ పోల్స్ లాగా మనం కూడా చేయొచ్చు.
నాలుగు టీమ్స్ సంబంధించి కూడా ఈసారి ఐపీఎల్లో డిఫరెంట్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడిన టీమ్స్ రెండు ఉన్నాయి.
ఏంటి సార్ అవి?
ఫస్ట్ ఆ table topper Kolkata Knight Riders, తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్.
అవును అవును ఎస్ఆర్హెచ్
వీళ్ళు ఏంటంటే ఒక కన్జర్వేటివ్ ఫార్మ్ ఆఫ్ క్రికెట్ ఇంతకుముందు ఆడేవాళ్ళు, టీ ట్వంటీలో అయినా సరే పవర్ ప్లే వికెట్లు కాపాడుకోవాలి, మిడిల్ ఓవర్స్ కూడా కొంచెం జాగ్రత్తగా ఆడుకొని ఆ రన్ రేట్ మెయింటైన్ చేయాలి, తర్వాత చివరిలో స్లాగ్ ఓవర్స్లో అటాకింగ్ చేయాలి.
కోటాలో.
ఇది ఒక టెంప్లెట్ సాధారణంగా.
అవును సార్,
ఎందుకంటే మనం ఆల్రెడీ టెస్ట్ క్రికెట్, ఆ తర్వాత ఫిఫ్టీ ఓవర్ ఫార్మాట్, దాని తర్వాత ఈ ట్వంటీ ఓవర్ ఫార్మాట్ మనం అలవాటు పడ్డాం కాబట్టి ఇది ఒక టెంప్లెట్, అందరూ ఇదే చేయాలి, ఆడుకో ఇట్లానే ఆడాలి అన్న ఒక భావనలో ఆడుతూ ఉండేవారు.
అవును టీ ట్వంటీ. అవును అవును అవును.
ఈసారి కోల్కతా నైట్ రైడర్స్ కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ కానీ ఆ టెంప్లెట్ మార్చేశారు.
Okay sir.
మొదటి బాల్ నుండే అటాక్ చేయాలి.
అటాకింగ్.
ఆ ప్లేయర్స్కి కూడా ఆ ఫ్రీడమ్ ఇచ్చారు.
ఓకే.
లైసెన్స్ టు కిల్ అంటారు, license to go, license to attack.
Okay. Okay.
So నువ్వు బాగా ఆడు, తగిలే తగులుతాయి, ఓకే, లేదు అంటే పర్వాలేదు, నువ్వు నెక్స్ట్ మ్యాచ్లో ఉంటావు, నీకు నీ మీద మాకు ఆ నమ్మకం ఉంది.
ఒకప్పుడు శ్రీలంక చేసింది కదా సార్ ఇది, సనత్ జయసూర్య ఇట్లాంటి వాళ్ళని అటాకింగ్ అప్పుడు.
నెట్స్ ఎవరు? జయసూర్య, కల్విత్రానా వాళ్ళు మనకు అంతకుముందు మన కృష్ణమాచారి శ్రీకాంత్ ఉన్నాడుగా,
అవును సార్,
వరల్డ్ కప్లో హైయెస్ట్ స్కోరరు ఎయిటీ త్రీలో.
అవును అవును. ఈ అటాకింగ్
కానీ ఎప్పుడు బాదర్ కాలేదు, బాల్ ఉంది కొట్టాల కొట్టాల అంతే.
అంతే అంతే సార్.
గవాస్కర్ ఒకవైపు డిఫెన్సివ్గా ఆడి, గవాస్కర్ రికార్డ్స్ వేరే ఉన్నాయి, వన్ డేస్లో ప్రత్యేకించి అసలు చెప్పకూడని రికార్డు కూడా ఉంది గవాస్కర్కి.
స్లోగా. అవును అవును
సరే, that's a different story.
అవును. okay. So ఆ ఫార్మాట్ వీళ్ళు
అయి వీళ్ళు ఏం చేశారు, ఇటు వాళ్ళ ఓపెనర్స్కి మీ టాప్ ఆర్డర్కి జస్ట్ గో హెడ్, అది అల్టిమేట్గా రిజల్ట్స్ చూపించింది.
ఫ్రీ ఫ్రీ హ్యాండ్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. Yes sir.
మీకు కోల్కతా నైట్ రైడర్స్ గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలంటే గౌతమ్ గంభీర్ మెంటర్గా వచ్చాడు.
అవును.
మెంటర్గా వచ్చిన తర్వాత గౌతమ్ గంభీర్ అంతకుముందు వాళ్ళకి రెండుసార్లు టైటిల్ గెలిచి ఇచ్చాడు తన క్యాప్టెన్సీలో.
ఎస్ ఎస్
ప్లస్ సునీల్ నారాయణ్
అవును, బౌలర్ టర్న్డ్
బౌలర్గా, తర్వాత అతన్ని ఓపెనర్గా ప్రమోట్ చేశాడు, మాస్టర్ స్ట్రోక్.
అవును,
మీకు ఏమవుతుంది, చాలాసార్లు ఏమనుకుంటాము, ఒకవేళ మీరు ఏదైనా ఒక చేంజ్ చేశారు, ఒక స్ట్రాటజీ ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేశారు, అప్పుడు అది వర్కౌట్ అయింది, అంతకుముందు ఎవరు ఇది ఆలోచించలేదు, లేదంటే ఇది కొత్తగా మీరు చేశారు ఇన్నోవేషన్, దీనికి రిజల్ట్స్ వచ్చాయి, మిమ్మల్ని మెచ్చుకుంటారు.
ఇంప్లిమెంట్ చేశారు.
మాస్టర్ స్ట్రోక్ కన్సిస్టెంట్గా రిజల్ట్స్ ఇచ్చాడు సునీల్ నారాయణ.
అవును, సునీల్ నారాయణ, అవును
సో దానివలన ప్లస్ వాళ్ళకి ఫిల్ సాల్ట్ కూడా, ఆ ఇంగ్లీష్ బ్యాటర్, అతను కూడా బ్యూటిఫుల్గా ఆడడం మొదలుపెట్టాడు.
అవును, ఎస్ సార్, బాగుంది బాగుంది.
సో ఆ ఓపెనింగ్స్ వాళ్ళకి they got wonderful results. And plus మీకు వాళ్ళకి సంబంధించినంత వరకు మిడిల్ ఆర్డర్లో కొంచెము శ్రేయస్ అయ్యర్ కానీ, మనం లాస్ట్ ఇయర్ గొప్పగా ఆడిన రింకు సింగ్ కూడా అంతగా అంటే ఎక్కువగా అవకాశాలు రాలేదు రింకు సింగ్కి.
ఈసారి అవును, రాలేదు. అవును
బట్ రింకు సింగ్ కూడా ఆ స్థాయి పర్ఫార్మెన్స్ కనబడలేదు. ఎందుకంటే మీరు అక్కడ అప్పుడు ఆ యష్ దయాల్ని ఐదు సిక్స్లు కొట్టాడు అన్నది మనకు గుర్తుంది.
అవును అవును సార్,
రింకు సింగ్ దాన్ని బేస్ చేసుకొని ఇండియన్ టీంలోకి వచ్చాడు. తర్వాత రింకు సింగ్ గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం, ఇండియన్ టీంలో ఇప్పుడు ఎందుకు లేడు అన్నది కూడా క్వశ్చన్ చాలామంది అడుగుతున్నారు, ఉంటే బాగుండేది కదా అని.
అవును, క్వశ్చన్ మార్క్ ఉంది సార్. అవును
బట్ శ్రేయస్ అయ్యర్ కానీ రింకు సింగ్ కానీ వాళ్ళకి ఆ స్థాయి లేదు.
అవును
బట్ వెంకటేష్ అయ్యర్ బాగానే ఆడుతున్నాడు, రైట్?
అవును సార్, అవును
అండ్ ఆండ్రీ రసెల్ లాంటి ప్లేయర్ ఉన్నాడు వాళ్ళకి, ఎక్స్ప్లోజివ్ బ్యాటర్.
అవును, ఆల్మోస్ట్ ఇంకా ఆయన
అట్లా వాళ్ళకి కన్సిస్టెంట్గా ఆ స్టార్ట్స్ వచ్చినాయి. ఇటు గొప్ప పెద్ద స్కోర్లు చేసినా లేకపోతే డిఫెండ్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి.
ఒక స్కోర్ ఉంది. అవును, yes, అవును
They have done that, కన్సిస్టెంట్గా చేశారు. ప్లస్ బౌలింగ్ పరంగా చూస్తే సునీల్ నారాయణ్, ఇప్పుడు వాళ్ళ leading wicket taker Varun Chakravarthy, ఇద్దరు వండర్ఫుల్ స్పిన్నర్స్.
అవును, yes sir, అవును, మంచి మంచి అవును సార్.
అండ్ రసల్ ఉన్నాడు. సరే, బాగా డబ్బులు పెట్టి, అంటే ఐపీఎల్లోనే రికార్డు స్థాయిలో డబ్బు పెట్టి కొనుక్కున్న మిషెల్ స్టార్క్ ఉన్నాడు. ఆ స్థాయి పర్ఫార్మెన్స్ రాణించలేదేమో, కానీ మిషెల్ స్టార్క్ను మీరు డిస్కౌంట్ చేసే అవకాశం లేదు. Big match player,
అవునవును అవునవును సార్, అవును, కరెక్ట్ టైంలో వికెట్లు తీస్తారు ఆయన.
big match player.
అవును అవును.
So ఇప్పుడు ఇవాళటి మ్యాచ్లో అయినా లేదంటే ఇవాళ మ్యాచ్ గెలిచి వాళ్ళు ఫైనల్స్కి పోతే, ఎందుకంటే ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ నన్ను ఏమైనా అనొచ్చు, బట్ ఎస్ఆర్హెచ్ కేకేఆర్ ఈ రెండు మధ్యలో జరిగే match it's going to be beautiful contest, best team గెలుస్తుంది.
Big yes sir,
ఒకవేళ అంటే తాను కనుక ఈ స్టార్క్ ప్రత్యేకించి ఈ మ్యాచ్లో బిగ్ మ్యాచ్ ప్లేయర్గా తాను కనుక ఎఫెక్టివ్గా రాణించే అవకాశాలు ఉన్నాయనుకుంటే, ఒకవేళ ఆ స్థాయిలో తను రాణిస్తే కనుక things will be different.
sir, అవును సార్,
So కేకేఆర్కి సంబంధించిన వరకు ఆ అగ్రెసివ్ బ్యాటింగ్ టెంప్లెట్ ఏదైతే ఉందో దాన్ని అడాప్ట్ చేసుకున్న రిజల్ట్స్ వచ్చాయి, అందుకని టేబుల్ టాపర్ అయ్యారు.
Yes sir,
S R H the same story.
అవును,
S R H కూడా Travis Head plus
ఎక్స్ప్లోజివ్గా start. Yes, Abhishek Sharma.
అభిషేక్ శర్మ గురించి లాస్ట్ ఇయర్ అంతకుముందు అంతకుముందు మాట్లాడుకునే వాళ్ళం కాదు. యంగ్ ప్లేయర్, బాగా ఆడతాడు, మంచి స్పిన్నర్ కూడా.
అవును. అవును. అవును.
కానీ అటాకింగ్ బ్యాటింగ్ అంటే అది కూడా ఇప్పుడు ఆ లైసెన్స్ టు అటాక్ అది ఇచ్చారు.
ఈసారి కన్సిస్టెంట్గా ఆడుతున్నాడు సార్. అవును. అవును. అటాక్.
ట్రావిస్ హెడ్, మనం ట్రావిస్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. అవును. మొన్నే ముంచాడు ముంచాడు ముంచాడు.
లాస్ట్ ఇయర్ మనల్ని మనల్ని అందరినీ బాధపెట్టి పోయాడు అదే కమిన్స్ లీడర్షిప్లో.
అవును సార్. మనకు అవును.
ఓకే, వరల్డ్ కప్ ఫైనల్లో.
ఎస్ఆర్ ఎస్ఆర్హెచ్కి.
సో దాని గురించి తక్కువ చెప్పుకుందాం ప్రస్తుతానికి, మళ్ళీ బాధపడుతూ ఉంటాం అందుకని.
ఎస్. అవునవును. <laughs>
కాకపోతే వీళ్ళిద్దరికీ ఆ లైసెన్స్ ఇవ్వడం వలన they have given that kind of a starts.
Yes sir.
Plus Heinrich Klaasen,
అవును.
అసలు క్లాసన్ స్పిన్ ప్రత్యేకించి మిడిల్ ఓవర్స్లో has been performing wonderfully well.
Yes yes sir. అవును.
Head, Abhishek Sharma followed by Klaasen.
అవును.
Plus మనం ఇంకొక మన యంగ్ తెలుగు ప్లేయర్ గురించి చెప్పుకోవాల్సిందే, Nitish Reddy.
నితిన్ నితిన్ రెడ్డి. Nitish Reddy. అవును sir.
Hardly twenty plus is doing wonders.
అవును. అవును.
అద్భుతంగా ఆడుతున్నాడు, బౌలింగ్ చేస్తున్నాడు, బ్యాటింగ్ చేస్తున్నాడు, బ్రిలియంట్ ఫీల్డింగ్ చేస్తున్నాడు.
Yes
Is a complete package.
Yes sir.
So ఇవన్నీ ఫిట్ ఇన్ అయ్యాయి. And Bhuvi is bowling well, Natarajan bowling well, Cummins of course Cummins గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ప్రూవెన్ Performer.
అవును. Bowling well. Yes sir.
So వీళ్ళకి ఆ స్టార్ట్ ఏదైతే అద్భుతంగా లభిస్తుందో దాన్ని క్యాపిటలైజ్ చేస్తున్నారు. అందుకనే ఇప్పటివరకు ఐపీఎల్లో ఉన్న రికార్డులన్నీ తిరగ రాస్తూ వచ్చారుగా.
అవునవును. అవును సార్. అన్ని వరల్డ్ రికార్డ్సే ఉన్నాయి.
టూ ఫిఫ్టీ ప్లస్ అన్నది ఒట్టిగానే చేస్తున్నారు.
అవును.
పోనీ పది ఓవర్ల లోపలనే నూట అరవై ఆరు లాంటి టార్గెట్ కూడా చేజ్ చేస్తున్నారుగా.
చేజ్ చేశారు. అవును.
మరి వీళ్ళకి సాధ్యం కానిది ఏంటి ఇప్పుడు? సో అందుకని ఈ రెండు టీమ్స్ ఇటు బ్యాటింగ్ పరంగా they are doing wonders, plus bowling పరంగా కూడా రెండు టీమ్స్ బ్యాలెన్స్డ్ ఉన్నాయి.
ఎస్. yes.
ఎస్ఆర్హెచ్ సంబంధించిన వరకు పేస్ ఎక్కడైతే వాళ్ళకి ఎడ్జ్ ఉందో, మరి కేకేఆర్కు స్పిన్ డిపార్ట్మెంట్లో ఎడ్జ్ ఉంది.
ఎస్. యా.
సునీల్ నారాయణ్, వరుణ్ చక్రవర్తి ఒకవేళ స్పిన్ ఫ్రెండ్లీ ట్రాక్ ఉందంటే వాళ్ళు ఎవరికి అవకాశం ఇయ్యరు.
అవును.
అలాంటప్పుడు ఈ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది ఎవరు బెటర్గా మేనేజ్ చేసుకోగలుగుతారు. ఆ పిచ్ కూడా ఇవాళ మ్యాచ్ సంబంధించిన పిచ్ కూడా ఎలా అంటే, ఒకవేళ నాకు తెలిసి అహ్మదాబాద్ న్యూట్రల్ వెన్యూలో ఆడుతున్నారు, ప్లస్ BCCI decide చేస్తుంది, IPL కమిటీ వాళ్ళు డిసైడ్ చేస్తారు కాబట్టి న్యూట్రల్ క్యూరేటర్ ఉంటాడు.
వాళ్ళు అప్పర్ హ్యాండ్. అహ్మదాబాద్ కదా సార్? Okay. Okay.
అందుకని మరి స్పిన్ ఫ్రెండ్లీ లేదంటే పేసర్ ఫ్రెండ్లీ వికెట్ ఉండే అవకాశం లేదు, Batter friendly ఉంటుంది.
Okay. Okay sir.
కొంత లిటిల్ బిట్ ఇటు బౌలర్లకి హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది, బట్ హై స్కోరింగ్ మ్యాచ్ ఉండే అవకాశం ఉంది.
ఉంది. ఓకే.
హై స్కోరింగ్ ఉంది, బౌన్స్ సరిగ్గా ఈవెన్గా ఉంది, బ్యాట్ పైకి బాల్ బాగా వస్తుంది అని అనుకుంటే చెప్పలేము, ఇటువైపు అటువైపు they will score big and it will be great match.
విద్- విధ్వంసం Yeah yeah sir Okay.
ఎస్ఆర్హెచ్కి edge ఉందని కొంచెం అనుకోవచ్చు, ఎందుకంటే మొమెంటం వాళ్ళ వైపు ఉంది కాబట్టి ప్రస్తుతానికి.
Yeah yeah అవును
Last ten days K K R match ఆడలేదు, మ్యాచ్ ప్రాక్టీస్ లేదు.
మ్మ్. అవును
సో మీరు నెట్స్లో ఎంత ఆడినా సరే, ముఖ్యంగా బౌలర్స్కి ఏమి ఇబ్బంది కాదు, కానీ బ్యాటర్స్కి ఆ గేమ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
మ్మ్. అవును అవును సార్, అవును.
సో సడన్లీ అక్కడ ఏదన్నా ఇబ్బంది అనేది, ఇంకొకటి ఫిల్ సాల్ట్ వాళ్ళ రెగ్యులర్ ఓపెనర్ లేడు, ఇంగ్లీష్ టీంలో జాయిన్ అయ్యి వెళ్ళిపోయాడు తను.
మ్మ్. ఓకే అదొక మ్మ్.
సో వాళ్ళకి ఆ ఓపెనింగ్ స్లాట్ సునీల్ నారాయణకి ఓపెనర్గా అతను Rahmanullah Gurbaz, Afghanistan player, young batter, ఆ డైనమిక్ బ్యాటర్.
ఎవరు వస్తారు? అవును sir.
కానీ ఇప్పటివరకు ఐపీఎల్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడలే ఈ సీజన్లో.
అవును, అదొక ప్రతికూలత.
సో అది కొంచెం వాళ్ళకి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుందేమో.
మ్మ్.
Otherwise it's a great contest between two wonderful teams.
Okay hmm. Hmm. Sir, yeah.
ఎవరు గెలిచినా ఇంక ఓడిన వాళ్ళకి ఇంకొక అవకాశం వస్తుంది కాబట్టి it will be a great match, exciting match definitely.
Yes yes sir. ఒక high high tension మ్యాచ్ని చూడబోతున్నాం మనం ఈరోజు. Yeah yeah yes.